కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. వేకువజాము నుంచే భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి నదుల్లో కార్తీక దీపాలు వదిలారు. ఆలయ ప్రాంగణాల్లో 365 ఒత్తులతో దీపారాధన చేశారు. భక్తులు వెలిగించిన దివ్యలతో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది.
కార్తీక పౌర్ణమి సందర్భంగా భద్రాచలంలోని గోదావరిలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. నదిలో కార్తీక దీపాలను వదిలారు. వేములవాడ రాజరాజేశ్వర స్వామి దర్శనానికి భక్తులు పోటెత్తారు. రాజన్న ఆలయ ప్రాంగణంలో మహిళలు కార్తీక దీపాలను వెలిగించి విశేష పూజలు చేశారు. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు తరలివచ్చారు. భక్తులు సత్యనారాయణ స్వామి వ్రతంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. హైదరాబాద్ కర్మన్ ఘాట్ ధ్యానాంజనేయ ఆలయంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రత్యేక పూజలు చేశారు. సంగారెడ్డి జిల్లా నందికందిలోని శ్రీ రామలింగేశ్వర ఆలయంలో మంత్రి కొండా సురేఖ ప్రత్యేక పూజలు నిర్వహించారు. మేడ్చల్ జిల్లా కీసరగుట్టకు భక్తులు తరలివచ్చారు. శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామివారిని భక్తి శ్రద్ధలతో కొలిచారు. రంగారెడ్డి జిల్లా మంచాల మండలం ఆరుట్ల సమీపంలోని శ్రీ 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 బుగ్గ రామలింగేశ్వర స్వామి జాతరకు భక్తులు పోటెత్తారు. నల్గొండ జిల్లాలోని శైవ క్షేత్రాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. ఛాయా సోమేశ్వరాలయంలో భక్తులు కోనేరులో దీపాలు వదిలారు. వాడపల్లి వద్ద మీనాక్షి అగస్తీశ్వర స్వామి దేవాలయంలో 365 ఒత్తులను వెలిగించి దీపారాధన చేశారు. చెరువుగట్టు శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామివారి గుండంలో స్నానమాచరించి అమ్మవారి పాదాల వద్ద దీపారాధన చేశారు. పెద్దపల్లి జిల్లా మంథని వద్ద గోదావరిలో పుణ్యస్నానాలు ఆచరించారు. హనుమకొండలోని 1000 స్తంభాల గుడి భక్తులతో కిటకిటలాడింది. రుద్రేశ్వరుని దర్శనం కోసం జనం బారులు తీరారు. హనుమకొండలోని సిద్ధేశ్వరాలయంలో స్వామివారికి అభిషేకాలు నిర్వహించారు. ఖమ్మం జిల్లా పాలేరులోని కూసుమంచి శ్రీ గణపేశ్వరాలయం, తీర్థాల సంగమేశ్వర ఆలయాలకు భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూరు మండలం సోమశిల శ్రీ లలితా సోమేశ్వరాలయం భక్తులతో కిటకిటలాడింది. ఆదిలాబాద్లోని ప్రసిద్ధ శ్రీ రామచంద్ర గోపాలకృష్ణ మఠంలో భక్తి శ్రద్ధలతో కాగడ హారతి ఇచ్చారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని పవిత్ర పుణ్యక్షేత్రం శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించి నదిలో దీపాలు వదిలారు.